Welcome to press news. హనుమకొండ జిల్లా బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ,
కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు, కమ్యూనిస్టు నాయకులు టెంట్లు వేసుకొని ధర్నాలు చేసి ప్రజలు రెచ్చగొట్టారు. మామూలుగా రెచ్చగొట్టడం కాదు, ఒక మహిళా రైతులను, గ్రామస్తులందరినీ చీపిరి కట్టలు పట్టుకొని దుబ్బబోస్తూ ధర్మారెడ్డి నువ్వు ఏ విధంగా వస్తావో రావు గ్రామాలకు అని చెప్పి వ్యతిరేకించిన సందర్భాలను నచ్చజెప్పి కేసీఆర్ గారి పైన ఉన్న నమ్మకాన్ని వారు చేస్తాన దాన్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాక నిజంగా కేసీఆర్ గారు చేయగలుగుతాడు, మేము వారి మాటను గౌరవిస్తాం, మీరు మరి మాకు నిదానం, మాకు మంచి రేటు ఇప్పించాలంటే 3-4 లక్షల రూపాయలు ఉన్న రేటును 10 లక్షల రూపాయలకు 100 గజాల ప్లాట్ ఇస్తే ఆ రోజు బ్రహ్మాండంగా రైతులు ముందుకు వచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ కట్టుకోవడానికి రకరకాల చేస్తున్న సందర్భాలను మీ మీడియా ద్వారా మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు అదొక్కటే కాదు, ఇవాళ టెక్స్టైల్ పార్క్ రావడం వలన 1,50,000 మందికి ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇలా వరంగల్ జిల్లాలో రాబోతుంది. మరి ఎన్నో రకాల ఈరోజు మేము దాదాపుగా ఒక 1,100 కోట్ల రూపాయలను వెచ్చించి మరి అనేక రకాల పనులు చేశాం. దాదాపుగా 29 కిలోమీటర్ల మేర మేము ప్రహారీ గోడ పెట్టాం. అంతర్గత రోడ్లు, సెంట్రల్ లైటింగ్, విద్యుత్ సరఫరాకు డెడికేటెడ్ పవర్ సప్లై తీసుకొచ్చాం. 33/11 KV and 220/132 11 KV sub station పెట్టి బ్రహ్మాండంగా చేస్తే ఈ రోజు ఏదో 160 కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేసామని వాళ్ళ పేపర్లు చూసి నేను ఆశ్చర్యపడుతున్నా. వాస్తవంగా పోయిన సంవత్సరం అకాల వర్షం వల్ల ఫ్యాక్టరీలకు నీళ్ళు వస్తే రిటర్నింగ్ వాళ్ళకు మా ప్రభుత్వమే 150 కోట్లు శాంక్షన్ చేస్తే ఇవాళ మేం చేసినామని చెప్పేసుకోవడం ఇందాక నేను చెప్పిన ఉదాహరణ నాకు గుర్తుకొస్తా ఉంది. ఒక్కసారి మీరు ఆలోచిస్తే శాంక్షన్ చేసింది మా ప్రభుత్వం, ఇప్పటికి దాన్ని జరగనిస్తలేరు. ఎందుకు జరుగుతలేదో మీరు రేపు ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం, బాధ్యత ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నా. ఈరోజు మరి ఇంకా నేను ముఖ్యంగా చెప్తే, మేము సూరత్కు కేసీఆర్ గారు మమ్మల్ని సూరత్ పంపించాడు. అక్కడ మన వలసలు పోయినా వాళ్ళని చూసి మేము వాళ్ళ బాధ చూసి, వాళ్ళ గోస చూసి ముఖ్యమంత్రి గారికి అక్కడి నుంచే ఫోన్ ద్వారా తెలియపరిస్తే వాళ్ళందరినీ ఒకరోజు మీటింగ్ తీసుకురా అని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేయడం తీసుకురమ్మని ఏర్పాటు చేశాం. వాళ్ళందరికీ చెప్పిండు, ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద మీరు అందరు రాండి ఇక్కడికి, నేను టెక్స్టైల్ పార్క్లో ల్యాండ్ అలాట్ చేస్తా, మీరు ఇక్కడనే కట్టుకోండి, వర్కర్ కమ్ ఓనర్ దానికి సబ్సిడీ అన్ని రూపేనా మేము ఇస్తామని చెప్తే వాళ్ళందరూ వచ్చి దాదాపుగా 182 మందికి ఇక్కడ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మా ప్రభుత్వంలో 82 మందికి 1000 రూపాయలకు గజం చొప్పున మేము ల్యాండ్ అలాట్ చేశాం. ఈ ప్రభుత్వం ఇంకా 102 మందికి ల్యాండ్ అలాట్ చేయమంటే 40 మంది డబ్బులు కట్టినప్పటికీ కూడా ల్యాండ్ అలాట్ చేయడం లేదు, ఆ ప్లాట్లను డెవలప్ చేయడం లేదు, వాళ్ళకు కరెంట్ సప్లై ఇవ్వడం లేదు. వాళ్ళు వచ్చి రోజు నా దగ్గరికి వచ్చి ఏడ్చిపోతా ఉన్నారు. ఇందులో కూడా వారు కూర్చున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ఈ రోజు మీకు పని కావాలన్నా ఏం కావాలో ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా.
ఈరోజు లగచర్ల భూసేకరణ ఏందండి మీరు చేసింది? ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ప్రాజెక్టులు కావచ్చు, అనేక రకాల ప్రాజెక్టులకు ల్యాండ్ ఎక్వైర్ చేశాం. మరి ఎక్కడ కూడా మాకు రైతులతో గొడవ జరగలే, ఎక్కడ కూడా ఎలాంటి జరగలే. 2013 మీరు తెచ్చిన చట్టం ప్రకారమే చేశాం. మేము ఒక కొత్త చట్టం పెట్టుకోలే. కాంగ్రెస్ ప్రభుత్వం 2013లో తెచ్చిన చట్టం ప్రకారమే మేము డైరెక్ట్గా వాళ్ళకి ఏమి ఇవ్వాలో అది ఇచ్చామని చెప్పి సందర్భంగా చేస్తున్నాం. అదే ఈయన ఏం చేస్తున్నాడే, రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? ప్రతిదీ పాలిటిక్స్, ప్రతిదీ డైవర్షన్. అంటే ఈరోజు ప్రజలు ఏం ఆలోచిస్తారో దాన్ని డైవర్షన్ చేయరు. ఒకది హైడ్రా అని, ఒకది మ్యూజిక్ మూసి అని, ఒకది వేరే వేరే రకంగా. ఇప్పుడు కొత్తది ఏం చేశాడు? లగచర్ల భూసేకరణ ఓన్లీ అలా అసైన్మెంట్ భూమి 650 ఎకరాలు ఉంది. ఇంకా నువ్వు చేయాల్సింది 650 ఎకరాలు రైతులది. నేను అడుగుతా ఉన్నా ఈరోజు రేవంత్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు మరి మహేశ్వరంలో ఫార్మాసిటీకి 14,000 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. ఆ 14,000 ల్యాండ్ ఎక్విజిషన్ ఫార్మాసిటీకి ల్యాండ్ ఇస్తే అక్కడ మేము పెట్టాం ఫార్మా కంపెనీ, ఎక్కడో పెడతామని నీ సొంత అల్లుడి స్వలాభం కొరకు నువ్వు ఎక్కడ పెట్టావే? నీ గ్రామంలో లగచర్ల దగ్గర ఫార్మా విలేజ్ అని పెట్టావు. మేము ఫార్మా సిటీ ఇది తెలంగాణకు ఉపయోగపడే విధంగా మేము ఆలోచిస్తే, మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆలోచిస్తే నీ స్వార్థం కొరకు చిన్న బుద్ధితో నువ్వు ఆలోచించి ఇవాళ ప్రజలను మేము ముఖ్యంగా చెప్తున్నాం. ఆనాడు ఎస్టీలకు 4,000 ఎకరాలు మేము పట్టాలు ఇచ్చాం. మరి పట్టాలు ఇచ్చి మేము ల్యాండ్ ఇస్తే ఈ 4 లక్షల ఎకరాలు పట్టాలు ఇచ్చాం. ఈరోజు మరి ఎస్టీలను బంధించి నిర్బంధించి తీసుకుపోయి మరి పోలీస్ స్టేషన్లో పెట్టాం. 70 మంది మీద కేసు అయితే నీ బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళని 70 మందిలోకి తీసేసి 75 మంది అరెస్ట్ చేస్తారు, 35 మంది మీదనే కేసులు పెడతారు. అంటే మా ప్రభుత్వం, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద మీరు కేసులు పెట్టింది వాస్తవం కదా. ఈ విధంగా కనుక పోతే రేపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రతి విధంలో కార్యకర్తలు ఇప్పటికే కుత కుత ఉడికే పరిస్థితి వచ్చింది. రేపు మీరు గ్రామాలకు వస్తే మీరేదో చేస్తామంటున్నారు కదా, రేపు వారోత్సవాలు ఏమోత్సవాలు చేస్తామంటారు కదా, రాని గ్రామాలకు వస్తే తెలుస్తుంది మీరు. రేపు మీరు అనుకుంటారు ఇక్కడ మహిళల మీటింగ్ కాదు, అది రైతుల మీటింగే, మహిళా రైతుల మీటింగే. అందరూ అన్ని రకాలు కూడా అడిగే పరిస్థితి వస్తుంది. వాటికి జవాబు చెప్పే దానికి రెడీ అని చెప్పి రెడీ అయ్యి వరంగల్ రమ్మని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.